హృదయభారం. కళ్ళల్లోంచి కన్నీళ్లు ఉబికి ఉబికి వచ్చినట్టు మనస్సులోంచి భావాలు ఎగిసి ఎగిసి పడుతున్నాయి. కళ్ళల్లోంచి కన్నీళ్లు ఉబికి ఉబికి వచ్చినట్టు మనసులోంచి భావాలు ఎగిసి ఎగిసి పడుతున్నాయి. మాటలేమో కాగితం మీద కుదురుగా కూర్చోవడం లేదు. మాటలేమో కాగితం మీద కుదురుగా కూర్చోవడం లేదు. పక్షుల్లా సీతాకోక చిలకల్లా ఎగురుతూనే ఉన్నాయి. అక్షరాల్ని పూలదండల్లా గుచ్చేసి పేరుద్దామని యాతన పడుతూనే ఉన్నా. ఎటూ పొసగడం లేదు, ఎంతకు తెమలడం లేదు. వేచి చూస్తూనే ఉన్నా. ఎటూ పొసగడం లేదు, ఎంతకు తెమలడం లేదు. వేచి చూస్తూనే ఉన్నా. ఒక్కోసారి మాటలేమో వినవు, హృదయభారం దిగదు. ఒక్కోసారి మాటలేమో వినవు, హృదయభారం దిగదు.